హాయ్ అండి అందరికీ. అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. బాగున్నామంటే వీడియోకి ముందు బాగున్నామని చెప్పాలి అండి, లేకపోతే వీడియో చూడాలంటే బోర్ కొట్టేస్తుంది కదా, అయ్యో వీళ్ళ కష్టాలన్నీ మాకు చెప్పేస్తున్నారని. సరే సర్లేనండి. ఇప్పుడైతే నేను సేమియా ఉప్మా చేస్తున్నానండి. ఏం సేమియా అనుకుంటున్నారా? సేమియా అంటే సగ్గుబియ్యం సేమియాను. సేమియా ఉప్మా ఎలా చేయాలో చూసేద్దాం. ముందుగా అయితే కళాయి తీసుకున్నానండి. ఆ తర్వాత రెండు స్పూన్లు ఆయిల్ పోసుకున్నాను. రెండు స్పూన్లు ఆయిల్ అంటే నాకు ఆయిల్ అంతవరకే ఇష్టం కాబట్టి అంతవరకే, నాకైతే అంతవరకే ఇష్టం అండి, అందుకే అంతవరకే పోసుకున్నా నూనె. ఆ తర్వాత అయితే తిరగమోత దినుసులు వేసుకున్నానండి. తర్వాత కరివేపాకు వేసుకున్నా. ఆనియన్స్ కట్ చేయడం అయితే మర్చిపోయాను నేను. మీరైతే మర్చిపోకండి, గుర్తు పెట్టుకుని ఆనియన్స్ కట్ చేసుకుని వేసుకోండి. ఆనియన్స్ కట్ చేసి వేసుకుంటే ఆనియన్స్ టేస్ట్ బాగుండిద్దండి. ఓయ్, ఆనియన్స్ లేవు కదా, ఇప్పుడైతే దాంట్లో గార్నిష్ కోసం అయితే వేరుశనగ గుళ్ళు వేసుకున్నామండి. మీరు గార్నిష్ అంటారో ఏమంటారో నాకు తెలీదు. స్పీడ్గా వెళ్ళి వేరుశనగ గుళ్ళు ఎత్తుకొచ్చేసాను. అవి చూసారా, పట్టు కూడా చెరగలేదు. పట్టు కూడా చెరగకుండా దానిలో వేసేస్తున్నా అలానే. అయితే సరిపోని దాంట్లో వేసాను, మిగిలిన కూతురికి పెడుతున్నాను. ఓ కూతురు కూడా బాగా లాగిచేస్తున్నాను అనుకోకండి, నా కూతురు ఏమీ తిందు. అప్పటికి టైం పది అయ్యింది. ఆ టైంలో స్కూల్ పంపించడానికి అప్పుడు లేచింది. అప్పుడు లేచేపాటికి స్కూల్ పంపించడానికి రెడీ చేస్తున్నా. అదిగో టూ గ్లాసులు అయితే వాటర్ పోసేసాను. తెలుగు ఇంగ్లీష్ మాట్లాడుతున్నాను అనుకోకండి, మనకి ఇంగ్లీష్ పెద్దగా రాదు. ఏదో గ్లాసు అవి అయితే ఇంగ్లీష్లో చెప్పగలుగుతాం. గ్లాస్ అంటే ఇంగ్లీషేనండి, నాకైతే తెలియదు చెప్పండి. అయితే వాటర్ మరిగేదాకైతే అది మూత పెట్టేసి పెడతాను. ఇప్పుడు ఒక పది రౌండ్లు వేసేసేస్తా, ఈ వాటర్ మరిగినాయా లేవా అని చూడడానికి. నా కూతురు నా వెనకమాల రౌండ్లు వేసేసిద్ది. నా కూతురు అయితే నా వెనకమాల రౌండ్లు కొట్టేసిద్ది. తల్లి వెనకమాలే బిడ్డ వస్తుంది కదా, ఆ పప్పులు ఆ పప్పులు తింటా అటు ఇటు రౌండ్లు వేస్తూ ఉండిద్ది. అంతలోకైతే నీళ్లు మరగనే మరిగిపోయాయి. మరిగిపోయాయి కదా, మరిగినాయో లేవో చూడటానికి మళ్ళీ వస్తాను ఆగండి. ఏమండోయ్ మరగలేదు, ఎందుకంటే స్టవ్ సిమ్ములో పెట్టి వదిలేసాను. నీళ్ళు ఎప్పుడు మరుగుతాయి? ఊరికే గరిటతో కలిపేస్తే నీళ్లు మరిగిపోతాయా? ఆగండి ఆగండి, స్టవ్ హైలో అన్న పెడతాను, హైలో పెట్టేసేస్తాను. అంతలోకి ఉప్పు మర్చిపోయా వేయడం, అందుకే సాల్ట్ వేస్తున్నా. మీ దగ్గర ఉప్పు ఉంటే ఉప్పు వేసుకోండి, సాల్ట్ ఎక్కువ వాడకండి అండి. ఓయ్, ఉప్పే చాలా మంచిది, ఉప్పే వాడుకోండి. ఉప్పు మళ్ళు ఉన్నాయా అండి మీ సైడు? మా సైడ్ అయితే ఉప్పు మళ్ళు ఉన్నాయండి. చేసేవాళ్ళు ఉప్పు మళ్ళు చేస్తానే ఉన్నారు ఇప్పటికి. పాతకాలంలో చేసేవాళ్ళంట, ఇప్పుడు ఇప్పుడు ఆ పాతకాలం పద్ధతి ఇప్పుడు మళ్ళీ వస్తుంది కదా కల్చరు. అయితే పావు కిలో సేమియాలు అయితే వేసేసానండి. వేసేసిన తర్వాత అది పావు కిలో ఒక్కదానివే తింటావా అని అనుమానం వస్తుందా? కాదండి, మా అమ్మ, నేను, నా కూతురు, ఎవరో ఒకరు ముసలోళ్ళు ఎవరో ఒకరు వస్తూ ఉంటారు కదండి, వాళ్ళకి మిగిలితే కోళ్ళు తినేసేస్తాయి. ఆ పావు కిలో ఇద్దరికే సరిపోదండి, ఇంకా మిగులుతాం అనుకుంటారా? మిగలదండి. నాకు సేమియా అంటే చాలా ఇష్టం, సేమ్యా ఉప్మా. నేను స్కూల్కి వెళ్ళేటప్పుడు మా అమ్మ వేసి పెట్టేదండి. అవి మళ్ళీ రావు కదా రోజులు, ఆ రోజు గుర్తు పెట్టుకుంటే. అయితే సేమియా వేసి అటు ఇటు కలిపేసి మళ్ళీ దాన్ని మేము మూత పెట్టేశానండి. ఇప్పుడు ఒక ఇరవై రౌండ్లు వేసేస్తానండి. ఎందుకో తెలుసా, ఎప్పుడు ఉడికిందా ఎప్పుడు ఉడికిందా ఎప్పుడు ఉడికిందా అని. వెనకమాల మా అమ్మాయి రౌండ్లు వేసిద్ది. అటా ఇలా తిరుగుతున్నాను ఈ ఉడికేదానికోసం కదండి. ఇల్లు శుభ్రం చేసి రావాలని, ఇల్లు ఊడవాలి తుడవాలి, ఇదంతా చాలా పని ఉందని ఇల్లు ప్రస్తుతానికైతే అన్ని నిద్రపోయి లేచాం కదా, పదింటికి లేచామండి మా అమ్మాయి నేను, సావుకారు బిడ్డల్లాగా. చూడండి మా పని ఇలా ఉంది. ఏమంటారండి, నీళ్ళు ఎక్కువైనాయి అనుకుంటారా? ఎక్కువ అవ్వలేదులేండి ఉప్మాలో, అది అలానే ఉండాలి, ఉడకాలి కదా. మా అమ్మాయికి ఎటు పళ్ళు కూడా లేవు నవలాలంటే. అది ఉడికేదాకా అలానే చూస్తానే ఉన్నా. ఎప్పుడు ఉడికిద్దండి ఇది, ఎప్పుడు ఉడికిద్ది, ఎప్పుడు తినాలి? మా అమ్మాయి స్కూల్ టైం కూడా అయిపోతుంది, ఇంకా ఎంతసేపు? దగ్గర కన్నా వచ్చిందా? హైలో పెడితేనే మాడిపోయిద్ది, అదొక భయం. సిమ్లో పెడితేనేమో త్వరగా ఉడకదు, ఇదొక బాధ. ఏం చెప్పుకోవాలండి మా కష్టాలు. ఇది కూడా ఒక కష్టమేనా అని కామెంట్ చేస్తారేమో, కామెంట్ చేయకండి అండి. ఏదో అట్ట రైమ్ బాగుందని వాడేసేసా. ఇప్పుడైతే వచ్చేసానండి. అబ్బా దగ్గరకైతే వచ్చేసింది. ఒక్క నిమిషం, ఇంకా రెండు నిమిషాలు, ఇంకా మూడు నిమిషాలు వద్దండి, ఒక్క నిమిషం చాలు. హైలో పెడితే బాగా మాడిపోయిద్దని భయం. చూడండి ఇప్పుడు హైలో పెట్టాను, అది కలుపుతానే ఉన్నాను, ఎందుకంటే మాడిపోయిద్దన్న భయం. అయితే అయిపోయింది, బాయ్.